ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల 16వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశము వారి విశ్వాసం చూచి, వారి విశ్వాసం చూచి. దేవుని వాక్యం చదువుకుందామండి. మార్కు సువార్త 2వ అధ్యాయము ఈ 5వ వచనం. యేసు వారి విశ్వాసం చూచి కుమారుడా, నీ పాపములు క్షమించబడని పక్షవాయు గలవానితో చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూచినట్లయితే వారి విశ్వాసం ప్రియ ప్రభువారు చూచాడు. అంటే ఎవరి విశ్వాసం ప్రభువారు చూచాడంటే పక్షవాయు గలవాని నీ నలుగురి చేత మోయించుకొని వచ్చి యేసయ్య దగ్గరకు తీసుకొని వచ్చినటువంటి ఆ మోసుకొని తీసుకొని వచ్చిన వారి విశ్వాసాన్ని ప్రియ ప్రభు వారు చూచాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డారా, ఈ దినాల్లో మనం ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనలకు దేవుడు ఎందుకు జవాబు ఇవ్వట్లేదంటే మనలో విశ్వాసం చాలా అల్పమైనదిగా, స్వల్పమైనట్టుగా ఉన్నట్టుగా చూస్తున్నాం. ఇక్కడ కొందరు పక్షవాయు గల వారిని నలుగురు చేత మోయించుకొని ప్రభుని ఇంటి వద్ద తీసుకుని వచ్చారు. కానీ ప్రభు చుట్టూ అనేకులు గుంపు కూడినందున ప్రభు ఉండిన ఇంటి పైకప్పు విప్పి సందు చేసిన పక్షవాయు గలవాని ప్రభు పరుపుతేనే ప్రభు ఎదుట దింపారు. ఇందువలన ప్రభువారు వారి విశ్వాసం చూచాడు. అనగా అతను తీసుకుని వచ్చిన వారి విశ్వాసం చూచి పక్షవాయు రోగి యొక్క పాపమును క్షమించి వ్యాధి నుండి విడిపించినట్లుగా మనం దేవుని వాక్యం చూస్తున్నాం. ఈ వచనాల్లో ఉన్న మర్మం ఏదనగా ప్రభు పక్షవాయు రోగి యొక్క విశ్వాసం చూడలేదు, కానీ అతనిని తీసుకుని వచ్చిన వారి విశ్వాసం చూచి అతని పాపం నుండి వ్యాధి నుండి ప్రియ ప్రభువాడు గొప్ప విడుదల చేశాడు. దేవుని స్తోత్రం. వారు పక్షవాయు రోగిని మోసుకొని ప్రభు ఉన్న చోటికి ప్రభునందు విశ్వాసంతో వచ్చినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, నువ్వు ఏ విశ్వాసంతో కలిగి ఉన్నావు? ఒకవేళ ఏ సమస్యతో, ఏ గడ్డు సమస్యతో, ఒకవేళ డాక్టర్స్ చెప్పేశారేమో, నువ్వు ఎంతో కాలం బతకవని చెప్పారేమో, ఈ సమస్య ఈ అప్పు తీరదని, ఈ కష్టం నుంచి నేను బయటపడలేనని, నా బిడ్డల వివాహం చేయలేనని నీవు అనుకుంటున్నావేమో. ప్రభు దేవుని బిడ్డ విశ్వాసంతో ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయి. ప్రభు మీ విశ్వాసాన్ని చూస్తున్నాడు. పక్షవాయు రోగిని తీసుకుని వచ్చిన వారు ప్రభు అతను బాగు చేయగలడని దృఢ విశ్వాసంతో వారు ప్రయాణించి వచ్చినట్లుగా చూస్తున్నాం. వారు ప్రభువున స్థలం వచ్చినట్లుగా ఆ మార్కు సువార్త రెండవ అధ్యాయములో మనం చూస్తున్నాం. వారు ప్రభు దగ్గరకు వచ్చారు. జనులు గుంపులు గుంపులుగా ఉన్నప్పటికీ కూడా వారు విడిచిపెట్టలేదు. ప్రభు చుట్టూ ఉన్న జనులు ఉండటం బట్టి ఇంటిలోనికి ద్వారం గుండా వెళ్ళటకు స్థలం లేనందున వారి ఇంటి పైకప్పు విప్పి ఆ రోగిని ప్రభు ఎదుట ఉంచారు. వారి ఇంటి పైకప్పును విప్పటమును బట్టి వారి విశ్వాసం బయటపడుచున్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక.
దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా, నీ ఇంటిలో కానీ, నీ స్నేహితుల్లో కానీ, మీ కుటుంబాల్లో కానీ దేవుని బిడ్డారా, ఏ వ్యాధి ఉందో, ఏ సమస్య ఉందో, ఏ కష్టం ఉందో, ఏ ఆర్థిక ఇబ్బందో, ఏ అప్పు ఉందో ప్రభు వాటి నుంచి గొప్ప విడుదల దయచేయబోతున్నాడని మనం విశ్వాసంతో ప్రభు దగ్గర రావాలి. ఆ రీతిగా వచ్చినప్పుడు ప్రభు తప్పకుండా ప్రభు కార్యం చేస్తాడు. మీ ఆ పక్షవాయు రోగుల వారిని మోసుకొచ్చిన వారి విశ్వాసమును ధ్యానించండి. వారు ప్రభు యొద్దకు ఆ రోగిని తీసుకుని వచ్చి బాగు చేయించుకోవాలని వచ్చినప్పుడు, అనగా ప్రభు బస చేసిన ఇంటికి వచ్చారు. కానీ ఇంటిలోనికి వెళ్ళటకు స్థలం లేకుండా చుట్టూ జనులు ఉండటం బట్టి, ప్రభు ఇంటిలో ఉండటం బట్టి ప్రభును వారు చూడకుండ్రి. అయితే వారు మరొకసారి వచ్చిందనుకొని వెనుక తిరిగి వెళ్ళలేదు. వారి విశ్వాసంలో నిరుత్సాహం లేదు. ఎంతోమంది ప్రజలు అడ్డుగా ఉండటం బట్టి నిరుత్సాహపడలేదు. ప్రభు యొద్దకు ఆ రోగిని ఎట్లు తీసుకుని వెళ్ళాలి అని ఆలోచించి ఇంటి పైకప్పు ఇప్పారు. ఇదే వారి నిజమైన విశ్వాసం. దేవుని బిడ్డ, పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా విశ్వాసంతో ప్రభు తట్టు చూడు. ఆ సందు గుండా పక్షవాయు గల వారిని దించారు. వారు చేసిన ఈ కార్యం బట్టి పోరాటంతో కూడిన విశ్వాస శక్తి వారిలో ఉన్నది. ప్రభు చెప్పినట్లుగా ఇరుకు ద్వారం ప్రవేశించి పోరాడుడని లూకా సువార్త 13వ అధ్యాయం 24లో ఉన్నటువంటి విశ్వాసాన్ని మనం చూస్తున్నాం. అటు విశ్వాసం మన ప్రభు వారిలో చూచున్నాడు. వారి విశ్వాసంలో ప్రభు యొద్దకి పక్షవాయు గలని ఏ విధమైన చేతనైనా తీసుకుని వెళ్ళాలని విశ్వాసం తలంపు గలవారుగా వచ్చారు. దేవుని బిడ్డ, మీ విశ్వాసం ఎట్లా ఉన్నది? ఎచ్చటి ఇద్దరు ముగ్గురు నా నామమును ఏకీభించి ప్రార్థన చేస్తారు, వారి మధ్యన ఉంటానని ప్రియప్రభు వారు మత్తయి సువార్త 18వ అధ్యాయం ఆ 20 వచనంలో వాగ్దానం చేస్తున్నాడు. కనుక ప్రభు గొప్ప కార్యం చేయుటకు సజీవుడై విశ్వాసం గల తన యొద్దకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకుని వెళ్ళే వారిని కనిపెడుచున్నాడు. మీరు ప్రార్థనతోనూ విశ్వాసంతోనూ మోసుకుని వచ్చిన నీ యొక్క సకల విధములైన సమస్యలు, జబ్బులు, అనగా పక్షవాయు రోగి వలె పరుపును పట్టి ఉన్న దీర్ఘకాలపు సమస్యలన్నిటినీ ప్రభు తన శక్తితో పారద్రోలును మరియు పరిగెత్తునట్లుగా మరి చేస్తుంది. కనుక నీ విశ్వాసం నిరాటంకంగా ముందుకు పోవునట్లు మెలకుగా ఉండుము. దృఢ విశ్వాసంతో దేవుని యొద్దకు రమ్ము. దేవుని బిడ్డ, నీ విశ్వాసం నిరుత్సాహం రాకుండా చూసుకొనుము. నీ విశ్వాసంలో పోరాటం ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. నీ విశ్వాసం పట్టుదలగా దృఢమైనదిగా ఉంటే నువ్వు ప్రభు యొద్దకు వచ్చినట్టుగా ప్రభు మార్గం తెరచును. తండ్రి యొక్క అనుగ్రహం నీకు నువ్వు పొందుతావు. నేడే విశ్వాసంతో ప్రభు దగ్గర రా, ఆశ్చర్య కార్యాలను నువ్వు పొందగలవు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన తండ్రి. మా తండ్రి, ఈ దినవర్తమానం అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరం ఉంటూ సాయం చేయండి. ఎవరి సమస్యల్లో, కష్టాల్లో, వేదనల్లో, దీర్ఘవ్యాధులతో ఉన్నారు, ఆర్థిక సమస్యలు ఉన్నారు. ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకున్న ఆయన. మా తండ్రి, మా విశ్వాసాన్ని మీరు చూస్తున్నారు ప్రభా. మాలో ఎటువంటి అల్ప విశ్వాసం, అవిశ్వాసం లేకుండా చేయండి తండ్రి. అచంచలమైన విశ్వాసం ప్రియ ప్రభా మీరు మాకు దయచేయండి తండ్రి. మా తండ్రి, దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక రిటర్న్ బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. మా తండ్రి, సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో బిడ్డలు మీరు ఆదరించండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రంలో పరిచయం చేసిన దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకించండి. వారి రాకపోకలు నీ సన్నిధి ఉంచండి. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.